ఈరోజు మనము ఈ చెట్టు గురించి ప్రయోజనం అనేది తెలుసుకుందాం. ఈ చెట్టు అనేది తంగేడు చెట్టు. ఈ చెట్టుని బాగా పరిశీలించండి. వీటి ఆకులు కానీ వీటి పువ్వులు కానీ అన్నీ కూడా పరిశీలించండి. వీటి ఆకులు, పువ్వులు, అదేవిధంగా వీటి పుల్లలు, ఈ కాడలు, ఇవి కట్టలు, అదేవిధంగా వీటి బెరడు కూడా మన ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేయడం అనేది జరుగుతుంది. వీటి తంగేడు పువ్వులతో చేసే కషాయం కానీ టీ కానీ మనం వాడినట్లయితే మన రక్తంలో ఉండేటువంటి చక్కెర స్థాయిని తగ్గించి ఇన్సులిన్ క్రియను మెరుగుపరచడం అనేది జరుగుతుంది. తరచూ మూత్రం పోవడం తగ్గించడానికి వీటి పువ్వుల పొడిని లేదా వీటి ఆకుల కషాయాన్ని వాడుతూ ఉంటారు. ఎండబెట్టిన తంగేడు ఆకులను పొడిని గోరువెచ్చని నీటితో తీసుకుంటే మలబద్ధకం తగ్గుతుందని కొంతమంది చెప్తారు. ఆకులలో తయారు చేసిన కషాయం కానీ మనం తీసుకున్నట్టయితే మన జీర్ణక్రియ మెరుగుపరచడంలోనూ చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా కడుపు నొప్పి, నీళ్ళ విరోచనాలు తగ్గించడానికి ఎంతగానో ఇవి ఆకులను మెత్తగా నూరి మన చర్మం పైన పెడితే కొన్ని చర్మ రోగాలు అనేది తగ్గటం అనేది జరుగుతాయి. అదేవిధంగా వీటి పువ్వులను ముఖానికి ప్యాక్ చేస్తే మన చర్మం అనేది కాంతివంతంగా మెరుగుపడుతుంది. తంగేడు పువ్వులతో తంగేడు పుల్లలతో, వీటి పుల్లలు ఉన్నది కదా, దీన్ని ఒకటి ఎంచుకొని ఈ పుల్లలతో మనం పళ్ళు కానీ తోముకున్నట్లయితే మనం నోటు పోత, మనకు వచ్చిండే నోటు పోత కానీ, అదేవిధంగా నోటిలో ఉండే బ్యాక్టీరియాలు కానీ, అదేవిధంగా క్రిములు కానీ నశిస్తాయి. పళ్ళు నొప్పి అనేది కూడా వెంటనే మనకి నయం కావడం అనేది జరుగుతుంది. నోటుపోత, పుండు సమస్యలు అన్నీ ఇవన్నీ కూడా మనకి నయం కావడం అనేది జరుగుతుంది ఈ తంగేడు పళ్ళతో మనం పళ్ళు తోముకోవడం వలన. వీటి ఆకులు ఉన్నాయి కదా, వీటి ఆకులను కోడిగుడ్డు తెల్లతో కలిపి విరిగిన ఎముకలకు లేదా పగుళ్లకు, వాపులకు కట్టుగా కడితే వీలైనంత వరకు నయం కావడం అనేది జరుగుతుంది. ఈ తంగేడు చెట్టులోనే యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి కాబట్టి ఇది వ్యాధి నిరోధక శక్తిని పెంచడం అనేది జరుగుతుంది. అదేవిధంగా దగ్గు కానీ, మూత్ర సంబంధించిన సమస్యలు, కడుపులో ఉండే సమస్యలు, గుండె దడ తగ్గించడం మొదలైన సమస్యలను తగ్గించే గుణం ఈ తంగేడు చెట్టు ఆకులకు కానీ, వీటి పువ్వులకు కానీ, వీటి బెరడుకు కానీ ఉండాలి. ఇదే విధంగా ఆయుర్వేదంలో వాత, పిత, కఫ, కఫ హార ఔషధంగా కూడా ఇది ప్రసిద్ధి చెందినది ఈ తంగేడు చెట్టు అనేది. వీటి ఆకులు కానీ, వీటి పువ్వులు కానీ, వీటి బెరడు కానీ, వీటి పుల్లలు కానీ తోముకుంటే ఇన్ని. ఈ విధంగా తంగేడు పువ్వులను మనం సేకరించుకొని బాగా ఎండబెట్టాలి. ఎండబెట్టిన తర్వాత వీటిని ఒక తగు మాత్రం నీటిలో పోసి బాగా నానబెట్టి, తగు మాత్రం నీళ్ళు అంటే ఒక 2 కప్పుల నీటిలో వీటి పువ్వులను, ఎండిన పువ్వులను వేసేసి బాగా మరగ పెట్టిన తర్వాత దానిని వేడి చేసి, ఆ వేడి చేసిన తర్వాత ఒక కప్పు వరకు వడకట్టి మనం తీసుకొని వాడచ్చును. మనం రుచికరంగా ఉండాలంటే ఏం చేయాలంటే దాంట్లో నిమ్మరసం కానీ లేదా తేనెని కానీ కలుపుకొని వాడచ్చును. ఈ విధంగా వాడాలనుకుంటే మీరు ఒక ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకొని వాడితే మీకు ఇంకా బాగా అనేది ఆరోగ్యకరంగా ఉంటారు. ఆయన తగ్గ సలహాలు అనేది మీకు ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ విధంగా మనకి తంగేటి పువ్వు టీలు తాగడం వలన కొన్ని వ్యాధులు అనేది నివారణ కావడం అనేది జరుగుతుంది. ఆ వ్యాధులు ఏమేమి అంటే శారీరక వేడిని అనేది మనకి తగ్గించడం అనేది జరుగుతుంది. మనలో ఉండే మధుమేహ నియంత్రణకు కూడా ఇది తంగేడు పూల టీ అనేది మనకు ఉపయోగపడటం అనేది జరుగుతుంది. మూత్రపిండాల మెరుగుపరచడానికి కూడా ఈ తంగేడు పూల టీ అనేది మనకు ఉపయోగకరంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా చర్మ వ్యాధులకు కూడా నివారణకు కూడా ఇది తంగేడు పూల టీ అనేది మనకు ఉపయోగపడటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొకటి విషయం అంటే మన తలలో జుట్టు రాలే సమస్యలు కానీ అనేది కానీ కూడా ఉండదు. మన జుట్టు దృఢంగా బలంగా మెరుగుపడుతుంది. అదేవిధంగా స్త్రీలలో వచ్చే నెలసరి సమస్యలు కానీ, కడుపు నొప్పులు కానీ, పాదాల పగుళ్ళు కానీ, ఇన్ని నివారణ ఇవన్నీ కూడా మొదలైన వ్యాధులన్నీ కూడా నివారణ అనేది జరుగుతుంది. మనం తంగేడు పువ్వుల టీని రోజుకి 1 లేదా 2 కప్పులు తీసుకోవడం వలన ఈ విధంగా ఈ తంగేడు పువ్వులు అనేది, తంగేడు చెట్టు అనేది ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు అనేది మనకి ఉన్నాయి. తంగేడు ఆకుల వలన ప్రయోజనం ఉంది, తంగేడు పువ్వుల వలన ప్రయోజనం ఉంది, అదేవిధంగా తంగేడు పుల్లలో బెరడు వల్ల మనకు ప్రయోజనం ఉంది. కాబట్టి ఇటువంటి ఔషధకరమైన మొక్కలను పోషించి మన పర్యావరణాన్ని కాపాడదాం. సరే, మరొక ఎపిసోడ్ మనందరూ ఒకటవుదాం. నమస్కారం.